తెలంగాణ. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై TRS.
Sircilla Telangana సాధకుడు కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కుటుంబ సభ్యులైన మా సోదరులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. భారత రాష్ట్ర పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన, రాజన్న సిరిసిల్ల జిల్లా రైతాంగం పక్షాన ప్రభుత్వానికి ముక్కుసూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. వరి ధాన్యం కొనుగోళ్లు ఏ గ్రామంలో కూడా ఆశించిన స్థాయిలో నడవడం లేదు. అట్లాగే సన్నధాన్యం సన్నాలు పండించిన వాళ్లకు ఆందోళనలో ఉన్నారు. వాళ్ళ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఉన్నది. ఇంకొంతమంది కొనుగోలు కేంద్రాల వద్ద స్థలం లేక ఎక్కడికక్కడ పొలాల వద్దనే ధాన్యం పోసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు, సీరియల్ నెంబర్ రాయించుకొని. ఆల్రెడీ ధాన్యం ఐకేపీ సెంటర్లకు కానీ లేకపోతే అట్లాగే వాటికి కొనుగోలు కేంద్రాలలో పోసి వాళ్ళది తూకం వేసిన రైతులు డబ్బులు రాక, ఖాతాల్లో డబ్బులు పడక ఆందోళన పడతా ఉన్నారు. అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తుందా? ప్రజాపాలన అని చెప్పేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అడ్డగోలు దందాలు చేస్తూ, అవినీతి దందాలు చేస్తూ ఈ రాష్ట్ర రైతాంగాన్ని పట్టించుకోక, రైతుల పరిస్థితిని పట్టించుకోక, ఎప్పటికప్పుడు ప్రజలకు ఎదురవుతున్న సమస్యలను పట్టించుకోక దాటవేస్తూ అలవిగాని హామీలు ఇచ్చి అనేక సంక్షేమ పథకాలు చెప్పి ఇలా మోసం చేసి 420 ప్రభుత్వంగా ముద్రపడ్డది. ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, సన్నవడ్లు కొంటరా లేదా? స్పష్టమైన ప్రకటన ప్రభుత్వం నుంచి రావాలి. ఇలా రైతులు ఆరుగాలం కష్టపడి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వాళ్ళ ధాన్యాన్ని పెట్టి మ్యాచర్ వచ్చింది, గలగల బులబులైనాయి. ఐకేపీ కేంద్రాలు నిర్వహించే సోదరిమణులను అడిగితే, లేకపోతే సీఏలను అడిగితే, లేకపోతే ఆ సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే మాకు ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి ఉత్తర్వులు రాలేదు. మేము ఉత్తర్వులు వచ్చిన తర్వాత మీ కొనుగోలు మన ఏది తూకం వేస్తాం, కాంట పెట్టిస్తాం, మీకు ట్రక్ షీట్ రాసిస్తామని అంటా ఉన్నారు. మరి నిన్న మొన్న అనుకోకుండా ఈదురుగాలులు అట్లాగే అకాల వర్షాలు వచ్చినాయి. సిరిసిల్ల జిల్లాలో 2-3 స్థలాలలో పిడుగులు కూడా పడ్డాయి, వర్షం కూడా పడ్డది. ఇలా రైతులు భయపడతా ఉన్నారు. ఎటు శుభకార్యాలకు కానీ లేకపోతే వేసవి సెలవులు పిల్లలతో గడపకుండా ఇలా కుప్పల కాడ కావలి వండి కుప్పల కాడ నిద్ర లేకుండా రాత్రిళ్ళు కావలి వండే పరిస్థితి ఇలా రైతులకు ఆ దీనావస్థ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల వచ్చింది. ఇవాళ ప్రకటన చేస్తారు, రేపు ప్రకటన చేస్తారని చెప్తా ఉన్నారు. అసలు ప్రభుత్వం ఉన్నదా లేదా తెలియదు. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో అయితే ప్రభుత్వం మీద పాలనాధికారి కూడా లేడు, అంతా కాంగ్రెస్ పార్టీ నడిపిస్తూ ఉన్నది. కళ్ళబల్లి మాటలు చెప్పుడు, ఆ కొనుగోలు కేంద్రాల దగ్గరికి పోయి అడ్డం పొడు నరకుడు, ఆ చిన్నోడు అదేంది కూట్లరావు తీయనోడు కూడా 10 ఏళ్ళు 20 ఏళ్ళ చరిత్ర గురించి మాట్లాడు, అదేంది అడ్డం తిడ్డం మాటలు చెప్పడం అనేది చేస్తూ ఉన్నారు. ఒక్కటే ప్రశ్నిస్తూ ఉన్నాం, ఇలా రైతాంగానికి ఇబ్బంది అయ్యి మరి మేము సన్నాలకు సపోర్ట్ చేస్తాం. నువ్వు కొననే లేదు, కొన్న వాట్లకు ఖాతాలలో డబ్బులే వేయలేదు, దొడ్డు వడ్లు కొని కూడా వాటికి ఖాతాలలో డబ్బులు వేయలేదు. మరి సన్న వడ్లు ఎప్పుడు కొంటావు? కొన్న వాటికి డబ్బులు ఎప్పుడు వేస్తావు? అసలుకే లేదని అంటే ఇంకా నువ్వు బోనస్ గురించి మాట్లాడుతూ ఉన్నావు. బోనస్ అంతా కూడా బోగస్ అయ్యే పరిస్థితి ఇలా వచ్చింది, ఇలా రైతాంగానికి దాపురించింది. ఒకటే చెప్తా ఉన్నాం, ఒక స్పష్టమైన ప్రకటన ప్రభుత్వం నుంచి వెలువడకపోతే ఈ జిల్లా రైతాంగం పక్షాన మా భారత రాష్ట్ర పార్టీ ప్రతి గ్రామంలో ప్రతి కొనుగోలు కేంద్రం వద్ద రైతులతో పాటు కలిసి ఉద్యమిస్తాం. మీ అధికారుల మెడలు వంచుతాం, మీ ప్రభుత్వం మెడలు వంచుతాం. బిడ్డ కాంగ్రెస్ నాయకులారా, మీరు గ్రామాల్లో తిరుగుతూ అడ్డగోలు మాటలు ఏవైతే చెప్పిండ్రో అవి హామీ అయ్యేదాకా మేము వదిలిపెట్టమని చెప్పి చెప్తా ఉన్నాం. ఇలా రైతులు దిక్కు ఆందోళన పడతా ఉంటే కొనుగోలు లేక వరి ధాన్యం కోతలు మొదలైన నుంచి మొదటి వారం 10 రోజులే 50% వడ్లు రైస్ మిల్లర్లకు అమ్ముకున్నారు, వ్యాపారులకు అమ్ముకున్నారు. 1800 రూపాయల నుంచి 1850, 1900 లోపలనే 50% ధాన్యం ఈ జిల్లాలో అమ్ముకున్నారు. ఏందనంటే మరి అడిగేటోడు లేడు. అసలు ఈ ప్రభుత్వం, ఈ పాలనాధికారి, కలెక్టర్, ప్రభుత్వం వీళ్ళందరూ కూడా మార్కెట్ కమిటీలలో వడ్లు కొంటారా లేదా తెలియదు, ధాన్యం కొనుగోలు సెంటర్లు నడిపిస్తారా లేదా తెలియదు, భారతాన్ని ఇస్తారా లేదా తెలియదు, లారీలు వస్తాయా లేదా తెలియదు. రైస్ మిల్లర్ల దగ్గరికి పోతే రైస్ మిల్లర్లు ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నది, మాకు ఈ బ్యాంక్ గ్యారంటీలు ఇవ్వాలి, లేకపోతే అదేంది మిగతా లావాదేవీలకు సంబంధించి మేము ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చేంత వరకు కూడా మీరు కొనద్దు, వడ్లు కొనద్దు అని చెప్పేసి మమ్మల్ని కఠిన నిబంధనలు పెట్టిందని చెప్తే ఆల్రెడీ కొనుగోలు చేసి రైస్ మిల్లుకు చేరిన లారీలు కూడా రోజుల తరబడి వారం రోజులు 10 రోజులు రైస్ మిల్ల దగ్గర వేచి ఉండి మళ్ళా తరుగు రూపంలో రైతులకు మళ్ళా కటింగ్ వచ్చే పరిస్థితి ఎలా ఈ జిల్లాలో నెలకొని ఉన్నది.
అలాగే ఇలా కొనుగోలైన రైతాంగానికి సంబంధించిన వడ్ల డబ్బులు కూడా ఎవరి ఖాతాల్లో వాళ్లకు వెంటనే వేయాలని కూడా BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో BRS ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో, మా జిల్లా మంత్రివర్యులు కేటీ రామారావు గారి నాయకత్వంలో వడ్లు ధాన్యం కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చి తూకం వేసి రైస్ మిల్క్ పోయిన వారం రోజుల లోపల ఇలా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు, ఎవరి అకౌంట్లో డబ్బులు వాళ్ళకి పడేటి. ఒకవేళ అకాల వర్షాలు పడ్డా, ధాన్యం తడిసినా, లేకపోతే మొలకల ఇంకేదన్నా అయినా కానీ తడిసిన ధాన్యాన్ని కూడా ఇంకేమైనా ఇబ్బంది జరిగితే కూడా రైతు నష్టపోకుండా ప్రభుత్వమే నష్టాన్ని భరించి ఆ ధాన్యాన్ని కొనుగోలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇలా రైతుల పరిస్థితి అయ్యలేడు అవ్వలేడు అనే పరిస్థితి అయిపోయింది. ఎవరు బాధ్యత లేరు, అధికారులది బాధ్యత లేదు, ప్రభుత్వానికి బాధ్యత లేదు, దిక్కులేని లెక్క అయిపోయింది. అకాల వర్షాలు కురుస్తూ ఉన్నాయి, పిడుగులు పడడం లేకపోతే ఈదురుగాలులు పెట్టడంగానే రైతులు ఆందోళన పడి వాళ్లకు గుండె దడదడ కొట్టుకుంటా ఉన్నది. కళ్ళాల కాడికి పోయి కళ్ళాలనే పడుకునే పరిస్థితి ఇలా రైతులకు దాపురించింది. 2 రోజుల లోపల రేపటి వరకు, ఇవాళ రేపటి వరకు సన్నధాన్యం మీద స్పష్టత ఇవ్వకపోతే తప్పకుండా రాజన్న సిరిసిల్ల జిల్లా రైతాంగం పక్షాన మేమే ముందటుండి ఇలా పోరాటం చేస్తాం. మీ ప్రభుత్వాన్ని నడవనీయం. రైతుల ప్రతి వడ్ల గింజ కూడా, చివరి వడ్ల గింజ కూడా కొనేదాకా రైతుల పక్షాన ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈరోజే రేపే తప్పకుండా స్పష్టమైన ప్రకటన సన్న వడ్ల మీద రావాలి. అట్లాగే బోనస్ గురించి కూడా స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, ఇప్పటి వరకు కూడా కొన్న వడ్ల డబ్బులు ఏవైతున్నాయో రైస్ మిల్లర్ల నుంచి ఇంకా ఈ ట్రక్ షీట్స్ రైతులకు ఇవ్వడం లేదు. కొనుగోలు చేసి వాళ్ళకు మీ గిన్ని వడ్లు మీరు కొనుగోలు కేంద్రం నుంచి ద్వారా కొనుగోలు చేయబడ్డాయని చెప్పిన వాళ్ళకు కూడా అగమ్య గోచరంగా ఉన్నది. ఎందుకనంటే తరుగు అని పేరిట గత ప్రభుత్వం ఉన్నప్పుడు 42 కిలోలు, మరి 42.5 పెట్టినప్పుడు ఈ కాంగ్రెస్ నాయకులు, ఈ గ్రామాలలో తిరిగే మన బుట్టచోరు నాయకులు ఇగో ఎక్స్ట్రా పెట్టే కిలో ఇగో టీఆర్ఎస్ ప్రభుత్వానికి పోతుంది, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వానికి పోతుంది, నాయకులకి పోతుందని అడ్డమైన మాటలు మాట్లాడారు. కానీ ఇవాళ మరి మీ ప్రభుత్వం 40 కిలోలు కొంటా ఉన్నదా? మరి 1 కిలో సంచి తరగంటే 41 కొంటుందా? అదే 42, అదే 42.5 ఇవాళ జిల్లా వ్యాప్తంగా అన్ని కొనుగోలు కేంద్రాలలో కూడా మీరు అదే పద్ధతిని పాటిస్తూ ఉన్నారు. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, మరి అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత ఒకలాగా మాట్లాడడం ప్రజాపాలనకు ఇదేనా అని ప్రశ్నిస్తూ ఉన్నాం.
చివరిగా చెప్తా ఉన్నాం, బరాబరి ఇవాళ రేపటిలోగా సన్నధాన్యం కొనుగోలు మీద స్పష్టమైన ప్రకటన రావాలి. ఇప్పటి వరకు కొనుగోలైన ధాన్యానికి డబ్బులు వెంటనే రైతుల ఖాతాలలో డిమాండ్ చేయాలి, మన జమ చేయాలి. అట్లాగే అకాల వర్షాలతోటి గిట్ట ఏదైనా ప్రమాదం సంభవించి రైతులకు నష్టం జరిగితే రైతు పండించిన ప్రతి గింజ కూడా ప్రభుత్వమే కొనాలని చెప్పేసి మా BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.